హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రుచికరంగా క్యాప్సికమ్ పెసరపప్పు కర్రీ వండుకుందాము. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలకైనా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ కర్రీ వండుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ క్యాప్సికమ్ పెసరపప్పు వండడానికి నేను ఇక్కడ ఒక పావు కిలో క్యాప్సికమ్లను తీసుకొని శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు ముక్కలా కట్ చేసుకున్నా. ఇక ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పును మామూలుగా వేంపుకొని ఒక గిన్నెలో వేసుకున్నా. ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ పప్పును ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పప్పును శుభ్రంగా కడుక్కున్నాక ఇప్పుడు దీంట్లో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఒక 10 నిమిషాల పాటు పప్పు నానబెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక పచ్చిమిరపకాయను చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే 2 ఎండుమిరపకాయ ముక్కలు, సగం చెంచాడు ఆవాలు, పావు చెంచాడు జీలకర్ర, అట్లనే కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకొని వీటన్నిటిని తక్కువ మంట మీద ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేపుకోవాలి. బాగా ఎరుపు రంగు అవసరం లేదు. ఇక ఉల్లిపాయలు కొంచెం వేగినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా నూనెలో దూరగా వేగనీయాలి. ఇక కరివేపాకు కూడా వేగింది కదా, ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ను కూడా నూనెలో వేగనీయాలి. ఇక మనకు అన్నీ మంచిగా దూరగా వేగినాయి కదా, వేగినాక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు పసుపు, అట్లనే మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక దీని మీద మూత పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 2 నిమిషాల పాటు నూనెలో వేగనీయాలి. ఇక 2 నిమిషాలు అయినాక మూత తీసి అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పును కూడా కడాయిలో వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక కడాయి మీద మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు తక్కువ మంట మీదనే వీటన్నిటిని నూనెలో వేగనీయాలి. 2 నిమిషాలు అయినాక మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, చెంచాడు ధనియాల పొడి వేసుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
ఇక అన్నిటిని కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 5-6 నిమిషాల పాటు వీటన్నిటిని ఉడకనియాలి. ఇక 5-6 నిమిషాలనే అట్నే ఉడికించుకోవద్దు, మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలుపుకుంటా మూత పెట్టుకోవాలి. ఇక 5-6 నిమిషాలు అయినాక పప్పు మంచిగా ఉడికి నూనె సమర్ కొంచెం పైకి తేలినాక మూత తీసి ఒకసారి అన్నింటినీ కలుపుకోవాలి. కలుపుకున్నాక దీనిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒకవేళ మీకు పప్పు సరిపోయినంత ఉడకకుంటే ఇంకా కొన్ని నీళ్ళు పోసుకొని ఇంకొంచెంసేపు ఉడికించుకోర్రి. ఇక మీకు పప్పు సరిపోయినంత ఉడికినట్లయితే దించి పక్కకు పెట్టుకోర్రి. గింతే మనకు మంచి రుచికరమైన క్యాప్సికమ్ పెసరపప్పు కర్రీ తయారైపోయింది. చూసిరు కదా కర్రీ ఎంత మంచిగా ఉందో. ఇది అన్నంలోకైనా చపాతీలకైనా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ కర్రీ తయారు చేసుకొని చూడుర్రి.